వయసులో చిన్నవారైనా వారి పాదాలకు నమస్కరించే అదృష్టం మనకు కలిగింది. ఇద్దరు పీఠాధిపతులు ఒక విద్యార్థుల సమ్మేళనానికి హాజరైనారంటే నాకు తెలిసి ఇంతవరకు ఎక్కడ జరగల. అందులో మీలో నుంచి వచ్చినటువంటి ఆయన ఒక పీఠాధిపతి. అప్పుడు ఒరే ఒరే అని పిలుచుకొని ఉంటుందేమో, కానీ ఇప్పుడు మాత్రం వారి పాదాలకు నమస్కరించాల్సిందే మేము కూడా. అంటే ఒక ఉన్నత దిశకు చేరుకున్నటువంటి వ్యక్తిని సమాజంలో ఎలా గౌరవిస్తారు, ఎవరా గౌరవింపబడతారని తెలుసుకోవాలంటే మీకు ఆనాటి మిత్రుడే కావచ్చు, కానీ మా దగ్గర విద్యను అభ్యసించినా కూడా ఇప్పుడు వారి దగ్గర మేము విద్యను అభ్యసిస్తున్నాం ఆధ్యాత్మికంగా.
కుక్క కుక్క ఉంది మీకు.
నిజంగా చెప్పాలంటే అంత ఎదిగిపోయినారు వీర శివకుమార స్వాముల వారు. ఒక్కసారి మీరు ఎప్పుడైనా కానీ వారితో ఓ గంట 2 గంటలో సమయాన్ని వెచ్చిస్తే అప్పటికి ఇప్పటికీ హిమాలయమంత పెరిగినాడని నేను అనుకుంటున్నా. బహుముఖంగా ప్రజ్ఞాశాలిగా ఆధ్యాత్మికంలో ఇంత ఉన్నత స్థితికి పొందుతాడని కూడా నేను ఎప్పుడు ఆశించలేదు, కానీ సాధించారు వారు. ఇంకా విరజానంద స్వామి వారి గురించి నేను చెప్పే స్థాయి కాదు, కాకపోతే గురువు స్థానంలో వారు ఉన్నారు కాబట్టి ఆ గురువు ఎలాంటి వాడో మీ అందరికీ తెలుసుకోగలిగితే దానికి ఓబులెడ్డి సారే నిదర్శనం. చార్లీ చాప్లిన్ ఒక సినిమా హీరో, విన్నారా పేరు? ఇంగ్లీష్ సినిమాలు ఎక్కువ ఉంటాయి. ఆయన ఎప్పుడు నవ్వడు, సీరియస్గానే ఉంటాడు. అందరూ పొట్ట చెక్కలు అయ్యేదాకా నవ్వుతారు. మన ఓబిరెడ్డి సార్ కూడా అంతే, చక్కగా నీలుక్కొని మాట్లాడుతుంటారు, మనమేమో నవ్వుతుండాల. అది ఆయన యొక్క సంభాషణ చతురత. కాబట్టి ఆ చుక్కల చంద్రుడు ఇంకా 10 పున్నములు 10 సంవత్సరాల పాటు ఆయురారోగ్యాలతో ఉండి మీ పిల్లలు కూడా మళ్ళీ ఆయన వచ్చి ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, ముగ్గురు కూడా ఒక గురుతో సమానం అన్నారు కాబట్టి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా ఒక ఉత్తమమైనటువంటి పద్యాన్ని గురువు మీద రచించారు. తలను తడిమి గురుడు తగు మంత్రమును చెప్పు, తలను తడిమి గురుడు తగు మంత్రమును చెప్పు, ఆత్మలోని మురికినంత కడుగు, జనన మరణ దుఃఖ సముదాయమును దృంచు, కాళికాంబ హంస కాళికాంబ.
ఈ బాహ్యమైనటువంటి విద్యలు ఎన్ని నేర్చుకున్నా అది పొట్టకూటికే. కానీ మానవుడు కడతేరడానికి యోగ విద్య, ఆధ్యాత్మిక విద్య అవసరమని అంటూ తలను తడమటం అంటే హస్తకమస్తక సంయోగము ద్వారా ఆ గురువు తనలోని శక్తిని ఈ శిష్యుల్లో ప్రవేశపెడతారు. అంత సామర్థ్యం కలిగినటువంటి స్వామీజీలు ఇద్దరు కూడా మీకు ఆశీర్వాదాలు ఇస్తున్నారంటే అంతకంటే మనకు భాగ్యము ఏమక్కర్లేదు. మీ అనుభవాలు కాదు కానీ మా అనుభవాలు అవసరం లేదు. వారి యొక్క ఉపన్యాసాల సారాంశమే మనందరం జీవితంలో మతికి పెట్టుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మనందరి కోసం సమయాభావం అయిందనే ఉద్దేశంతోనే సారు సంక్షిప్తంగా వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ముగించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన వీరబ్రహ్మేంద్ర జూనియర్ కళాశాల నాన్ టీచింగ్ స్టాఫ్గా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి శ్రీ భోగిరెడ్డి బ్రహ్మానంద రెడ్డి గారికి కూడా వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మనందరికీ అందించవలసిందిగా కోరుచున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు శ్రీయుతులు గిరిజానంద స్వామి గారు, శ్రీయుతులు శివకుమార స్వామి గారు, శ్రీయుతులు చెన్నారెడ్డి సార్ గారు, శ్రీయుతులు ఈశ్వరెడ్డి సార్ గారు, శ్రీయుతులు ఓబులెడ్డి సార్ గారు, శ్రీయుతులు వెంకట సుబ్బారెడ్డి సార్ గారు నా యొక్క శుభాశీస్సులు. ఈ వేదికను మీద ఉన్న పెద్దలకు అందరికీ నా ఆశీస్సులు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాభివందనం. 1996-97వ సంవత్సరం మీరు గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం ఇక్కడ జరుపుకునేందుకు నాకు యొక్క ఎంతో గర్వకారణంగా ఉంది. కావున నేను చెప్పేది ఏం లేదు, కొద్దిగా సింపుల్గా చెప్తా. విద్య అనేది నేర్చుకోవాలంటే మామూలుగా మనకు పట్టుదల అనేది ఉండాలి. విద్య నెరుంగని వాడు విద్యకు సాటి ధనంబు లేదు ఇలన్ ఇనయము విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్ విద్యకు నెరుంగని వాడు మర్తుడే. విద్య అనేది నేర్చుకోవాలా, అది ఒక సంకల్పం. దానిని మనం ఎప్పుడు మనసులో పెట్టుకొని చదువుకుంటూ ఉండాలా. అది నా యొక్క సందేశం.
వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకు అందించినటువంటి శ్రీ బ్రహ్మానంద గారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అడిగిన వెంటనే మన ఈ యొక్క పూర్వ విద్యార్థుల సమ్మేళనం కార్యక్రమానికి.